హాయ్ అండి, ఏంటి అంబలి చూపిస్తుంది అని అనుకుంటున్నారా? అంబలి అనేది ఫుల్ ఆఫ్ కాల్షియం అనేది ఉంటుందన్నమాట. ఎముకలకి కావాల్సినటువంటి శక్తి అనేది మనకి కంప్లీట్గా ఈ యొక్క రాగుల్లో దొరుకుతుంది. ఈ అంబలినే చాలామంది రాగి మాల్ట్ అని కూడా అంటారు. మనకి ఏంటంటే బేసిక్గా అమ్మాయిలు, ఆడవాళ్ళందరికీ ఎముకల బలం అనేది ముఖ్యం కాబట్టి అంబలి తీసుకుంటే మనకి కావాల్సినంత కాల్షియం అనేది లభిస్తుందన్నమాట. మీరు కనుక గమనించుంటే మన ప్రెగ్నెన్సీ టైంలో డాక్టర్స్ ఐరన్ ట్యాబ్లెట్లతో పాటు కాల్షియం ట్యాబ్లెట్లను కూడా వాడమని సజెస్ట్ చేస్తారు. ఎందుకంటే బేబీని క్యారీ చేస్తాం కదా, క్యారీ చేయగలిగేటువంటి శక్తి అనేది ఎముకలకి ఉండాలి కాబట్టి. At the same time pregnancy తర్వాత కూడా సజెస్ట్ చేస్తారు, ఐరన్ ట్యాబ్లెట్లు వాడండి, ఈవెన్ కాల్షియం ట్యాబ్లెట్లు కూడా వాడండి అని చెప్తారు. మనం ఏం చేస్తాం, ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు అంత కేరింగ్ అనేది ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ అంత తీసుకోము. అలా లేదు తీసుకోకూడదు అని అనుకునే వాళ్ళు ఇలాగా అంబలి చేసుకుని తాగితే మనకి కావలసినంత కాల్షియం అనేది లభిస్తుందన్నమాట. ఎందుకు అంటే ఓన్లీ బోన్ స్ట్రెంగ్త్, ఎందుకంటే డెలివరీ తర్వాత బోన్స్ అనేవి వాటి యొక్క స్ట్రెంగ్త్ అనేది కోల్పోతుంది. మళ్ళీ మన యొక్క స్ట్రెంగ్త్ అనేది మనం కూడగట్టుకోవాలి కదా. చాలామంది ట్యాబ్లెట్స్ వేసుకోవడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఇలా రాగులతో మనకి రాగి పిండి దొరుకుతుంది కదా, ఇలా అంబలే చేసుకొని తాగమని నేను చెప్పను. ఏ విధంగా అయినా పూర్వం మన అమ్మ వాళ్ళైతే రాగి పిండితో తోప చేసేవారు. అలా చేసుకొని తిన్నా చాలా మంచిది. ఈవెన్ మనం ప్రెగ్నెన్సీ తర్వాత అందరూ ఫేస్ చేసే ప్రాబ్లం హెయిర్ ఫాల్, జుట్టు ముద్దలు ముద్దలు ఊడిపోతుంది. పెరగడం మాట పక్కన పెడితే ఉన్న జుట్టు ఊడిపోకుండా ఏం చేస్తారు అంటే రాగి పిండితో మీకు నచ్చిన పదార్థాలు చేసుకొని తినండి, జుట్టు అనేది ఊడకుండా ఉంటుంది. ఇది నా బెస్ట్ సజెషన్. నేనైతే ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత చాలా జుట్టు అనేది ఊడిపోయింది. దానికోసం వెతికితే నాకు ఇది ఒక బెస్ట్ సొల్యూషన్ అనేది దొరికింది. నాకు కంట్రోల్ అయ్యింది, పెరగడం అనేది లేదు, కానీ ఉన్న జుట్టు అనేది ఊడిపోకుండా ఉందన్నమాట. ఇదే విధంగా మీకు ఉపయోగపడుతుంది. నేనేం చేస్తానంటే మధ్యాహ్నం పూట ఇలాగ అంబలి చేసుకొని ఏ కూర వండితే ఆ కూరతో కొంచెం అంబలి డైరెక్ట్గా తాగలేము, కొంచెం మజ్జిగలా మజ్జిగ అనేది చేసుకొని అందులో కలుపుకొని ఏ కూర ఉంటే ఆ కూరతో తినేస్తా. ఇదే నాకు మధ్యాహ్నం లంచ్. స్వస్తి.